దేవరా షూటింగ్ చకచకా జరిగిపోతుంది. అయితే ఈ షూటింగ్ సమయంలో తాను ఫుల్ హ్యాపీ అంటుంది జాన్వి కపూర్. అయితే జాన్వి కపూర్ దేవరా షూటింగ్లో తాను ఏమేం తింటుందో ఓ పిక్ పోస్ట్ చేసింది. ట్రిపుల్ ఆర్ తర్వాత టాలీవుడ్ స్టార్ హీరో జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా దేవరా. ఈ సినిమాను కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నారు. దీంతో ఈ మూవీపై భారీగానే అంచనాలున్నాయి. మరోవైపు ఈ సినిమాలో బాలీవుడ్ హీరోయిన్ అలనాటి అందాల నటి శ్రీదేవి కూతురు జాన్వి కపూర్ నటిస్తూ ఉండటం విశేషం. దీంతో ఈ సినిమా ఎలా ఉంటుందో అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ మూవీ నుంచి ఎన్టీఆర్ జాన్వి కపూర్ లుక్స్ రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. దేవర సినిమాను సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేసేందుకు రెడీ అవుతున్నారు. ఇప్పటికే సినిమా షూటింగ్ కూడా చకచకా జరిగిపోతోంది. ఈ సినిమా షూటింగ్ కి సంబంధించి పలు విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా ఇప్పుడు మరో వార్త తాజాగా హాట్ టాపిక్ గా మారింది. ఈ సినిమా హీరోయిన్ జాన్వి కపూర్ తన ఇన్స్టాగ్రామ్ లో తనకు దేవరా షూటింగ్ అంటే చాలా ఇష్టం అంటూ ఓ పోస్ట్ పెట్టింది. అంతేకాదు ఈ షూటింగ్ లో తాను ఏమేం తింటుందో కూడా పిక్ ఒకటి పోస్ట్ చేసింది. దీంతో ఈ ఫోటో ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. ఇంతవరకు మనం ప్రభాస్ ఆతిథ్యం గురించే విన్నాం, చూసాం. ప్రభాస్ తన షూటింగ్కు వచ్చే వారి కోసం రకరకాల వంటకాలు తయారు చేయించి ఇంటి నుంచే పార్సిల్ తీసుకొస్తారు. ఈ విషయాన్ని చాలా మంది మన తెలుగు నటులతో పాటు బాలీవుడ్ ప్రముఖులు కూడా గతంలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన సంగతి తెలిసిందే. తాజాగా ఇప్పుడు ఎన్టీఆర్ కూడా అదే బాటలో కొనసాగుతున్నారు. దేవరా షూటింగ్లో జాన్వి కపూర్కు ఎన్టీఆర్ అదిరిపోయే ఆతిథ్యం అందిస్తున్నాడట. ఇకపోతే షూటింగ్లో పాల్గొంటున్న జాన్వి ఆతిథ్యం విషయంలో ఫుల్ హ్యాపీ. ఎందుకంటే తారక్ అలాంటి ఫుడ్ అరేంజ్ చేస్తున్నాడు. మరి తాజాగా తన ఇన్స్టా స్టోరీలో దేవరా షూటింగ్ అంటే తనకు ఎందుకే ఇష్టమని చెబుతూ రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఉన్న డైనింగ్ టేబుల్ పిక్ పోస్ట్ చేసింది. ఈ ఫుడ్స్లో దమ్ బిర్యానీతో పాటు మటన్ కర్రీ, రాగి సంగటి, చికెన్, పప్పు, కీమా, ఎగ్ కర్రీతో పాటు బెండకాయ కూర, పెరుగు, ఇలా రకరకాల నోరూరించే ఫుడ్ ఐటమ్స్ మనం చూడవచ్చు. ఇక ఎన్టీఆర్ దేవర విషయానికి వస్తే Kollywood young music director Anirudh కూడా మ్యూజిక్ అందించే పనిలో బిజీగా ఉన్నాడు. ఎన్టీఆర్ కూడా షూటింగ్ పనుల్లో బిజీగా మారాడు. ప్రస్తుతం దేవర పార్ట్ వన్ సంబంధించి చివరి దశ షూటింగ్ జరుగుతోంది. హీరో హీరోయిన్లపై కీలక సన్నివేశాల్ని తీస్తున్నారు.